హాయ్ హలో, ఇదైతే డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. యాక్చువల్గా నేనైతే మ్యాక్సిమం 6 o'clockకి లెగుస్తాను. At the same time sometimes అయితే అది లేట్ అవ్వచ్చు, 6:30 అలా అవ్వచ్చు. బట్ 5:30 to 6 ఈ మధ్యలో అయినా, లేకపోతే మ్యాక్సిమం 6 o'clock alarm పెట్టుకుంటాను కాబట్టి 6, 6:10 ఒక్కోసారి ముందే మెలకు వచ్చేస్తే ముందు లేచేస్తాను అనమాట. ఇంకా ఈరోజైతే అలారం మోగిన వెంటనే నిద్ర అయితే మెలకు వచ్చేసింది. బట్ మా చిన్ని బాబు అయితే ఏడుస్తున్నాడు అనమాట. సో వాడిని పడుకోబెట్టి వచ్చేపాటికి నాకు 6:19 అయిపోయింది ఎగ్జాక్ట్గా. సరే అని చెప్పి ఇంకా వచ్చే రాకటమే స్టవ్ మీద అయితే పాలు పెట్టాను. 2 గిన్నెల్లో పాలు ఉంటే ఆ 2 గిన్నెలు కూడా స్టవ్ మీద పెట్టేసి వేడి చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అలాగే ఇవి కొంచెం వేడయ్యే గ్యాప్లో నైట్ తోమిన అంట్లు యాక్చువల్గా సింక్ ఏమంటారు గ్యాస్ బండ మీదే వదిలేసాను అనమాట. ఎందుకంటే నాకు అంట్ల స్టాండ్లో అంట్లు ఆల్రెడీ ఉన్నాయి, సెల్ఫ్లలో సర్దాల్సిన అంట్లు అలాగే ఉండిపోయాను అనమాట. తర్వాత సర్దుదాంలే అని ఆగిపోయాను, అవి అలా మిగిలిపోయాయి. సో ఇంకా అవి సర్దలేదు కాబట్టి నైట్ మళ్ళీ అంట్లు తోమేసుకుంటే పని అయిపోతుందని చెప్పి అంట్లు అయితే తోమి అలాగే గ్యాస్ బండ మీద బోర్లు ఇచ్చాను. కాకపోతే నాకు ఇలా గ్యాస్ బండ మీద పెట్టినప్పుడు ఏంటంటే సరిగ్గా ఆరినట్లయితే అనిపించవు, ఎందుకంటే మనం కంప్లీట్గా రివర్స్లో పెట్టేస్తాం కాబట్టి గాలి వెళ్ళకపోవడం ఏంటో కొంచెం పచ్చి పచ్చిగా వెట్టుగా అనిపించేస్తాయి. సో అందుకని చెప్పి అవి మళ్ళీ తీసి అంట్ల స్టాండ్లో మామూలుగా పెట్టేస్తున్నాను అనమాట. ఆరిన తర్వాత ఇంకా ముందు రోజు అంట్లు ఈ అంట్లు ఈ రెండు కూడా సర్దేద్దాము అన్నట్లు అయితే అంట్ల స్టాండ్లో పెట్టేసుకొని గ్యాస్ స్టవ్ని అయితే సెట్ చేసేసుకున్నాను. యాక్చువల్గా గ్యాస్ స్టవ్ అంట్లు తోమిన వెంటనే తూడ్చేస్తాను అనమాట. ఒక్కొక్కసారి కుదిరినప్పుడు మార్నింగ్ టైంలో తూడుస్తాను, లేకపోతే అంట్లు తోమిన వెంటనే నైటే గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేస్తాను. అలా చేయడం వల్ల ఏంటంటే నాకు పొద్దున్న లేచిన వెంటనే ఈజీ అయిపోయింది అనమాట వంట చేయడము. సో రాగానే వెంటనే వంట స్టార్ట్ చేయొచ్చు అన్నట్లు. ఇంకా మ్యాక్సిమం ఫస్ట్ లేచిన వెంటనే నేను చేసేదైతే పాలైతే వేడి చేయడము, ఇంకా అలాగే ఏమన్నా టిఫిన్ అలా ఉంటే బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ ప్రిపరేషన్ చేయడం అనమాట. ఇంకా మా చిన్ని బాబుని అంతసేపు కష్టపడి పడుకోబెట్టి వచ్చానో లేదో, నేను లేచి ఇలా వచ్చానో లేదో 2-3 మినిట్స్లో లేచి వచ్చేసాడు అనమాట బెడ్ పై నుంచి. ఇంకా చేసేది ఏముంది, వంట అయితే ఆపలేము, ఎందుకంటే లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి వంట చేసుకుంటూ ఎత్తుకుంటూ ఉన్నాను. ఇంకా పొద్దున్నే లేస్తే ఏడిస్తే పని అవ్వదు, ఏడవకుండా కామ్గా ఉన్నాడు అంటే పర్లేదు పని చేసుకోవచ్చు అనమాట చూసుకుంటూ. అందుకని ఇంకా చంకలో అయితే ఎత్తేసుకొని పాలైతే పక్కన పెట్టేసేస్తున్నా. అలాగే పాలు వేడి చేసాను కదా మా బుడ్డోడికి తాపడానికి, అవైతే పక్కన పెట్టేస్తాను. ఇంకా మళ్ళీ వేరే గిన్నె వేస్ట్ చేయకుండా నేనైతే పాలు కాగపెట్టుకున్న గిన్నె ఉంది కదా దాంట్లోనే డికాషన్ పెట్టేసుకుంటాను అనమాట. మళ్ళీ సపరేట్గా గిన్నె వేరే తీసుకొని ఇన్ని అంట్లు అవుతూ ఉంటాయి. సో అలా అంట్లు ఎక్కువ అవ్వకుండా నేను అదే గిన్నెలోకి పాల డికాషన్ అయితే పెట్టేసుకొని టీ అయితే పెట్టేసేసుకుంటా. ఇంకా ప్యారలల్గా పక్కన వేరే గిన్నెలో మా చిన్న బాబు కోసమని పాలు ఉన్నాయి కదా, అవి కొంచెం గోరువెచ్చగా కన్నా కొంచెం లైట్గా చల్లగా అవుతాయి కదా ఆ టైంలో ఇంకా డబ్బాలో పోసి ఇచ్చేస్తాను అనమాట తాగడానికి. ఇంకా ఈ గ్యాప్లో పక్కన స్టవ్ మీద పల్లీలు కూడా వేడి చేసేసుకుంటున్నా, చట్నీ చేద్దామని చెప్పి టిఫిన్లోకి. మ్యాక్సిమం టిఫిన్ ఉంది అంటే చట్నీ చేసేస్తాను. ఇన్ కేస్ దోశలోకి వేరే చట్నీ కానీ కర్రీ కానీ నంచుకోవడానికి ఉన్నాయి అంటే మాత్రం స్కిప్ అవుతుంది. కానీ ఇంకా దోశ కాకుండా వేరే టిఫిన్ ఏదైనా చేస్తే మ్యాక్సిమం చేయాల్సిందే చట్నీ కంపల్సరీ, అట్లయితేనే తినబుద్ధి అయిద్ది.
ఇంకా లేదంటే తినాలి అనిపించదు అనమాట. అలా అని దోశలోకి అన్ని కర్రీస్ తినాలి అనిపించదు, కొన్ని స్పెసిఫిక్ కర్రీసే అనమాట. సో అందుకని చెప్పి నేనైతే పల్లీలు అయితే ఫస్ట్ అయితే ఫ్రై చేసి పెట్టేసుకుంటే చట్నీకి యూజ్ అవుతాయి అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నా. ఇంకా ఈ గ్యాప్ అయితే మా చిన్న బాబు అయితే ఎత్తుకోమని ఎత్తుకోమంటే సరే అని ఒక 5 నిమిషాల్లో ఎత్తుకొని మరిపించి వచ్చేసిన అనమాట. వచ్చి ఇంకా నెక్స్ట్ నేను చేసే పని ఏంటంటే రైస్ చెరగడం. ఈ రైస్ చెరగడం అయితే ఒక పెద్ద టాస్క్. యాక్చువల్గా నేనైతే నైటే చెరిగి పెట్టుకుందాం అనుకుంటా, బట్ కుదరట్లేదు అనమాట. కుదరకపోవడం మీన్స్ మర్చిపోతున్నా, వేరే వర్క్లో ఉండేసి ఇంకా నేను ఇది గుర్తు రావట్లేదు అనమాట. సో అలా చెరగకుండా పక్కన పెట్టేసిన. ఈ గ్యాప్లో ఇంకా నేను మా పెద్ద బాబు కూడా లేచి వచ్చేసాడనమాట. వచ్చి రాగానే ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే ఈరోజు స్నాక్స్ ఏంటి, బ్రేక్ఫాస్ట్ ఏంటి అని అడుగుతాడు. లంచ్ గురించి అసలు పట్టించుకోడు అనమాట, ఎందుకంటే రైస్ అంటే అంత ఇష్టమే ఉండదు. సో అందుకని అడిగేది ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ గురించి, అలాగే స్నాక్స్ బాక్స్లో పెట్టే స్నాక్స్ ఏంటా అని చెప్పి కనుక్కుంటాడు అనమాట. ఒకవేళ వాడికి నచ్చే స్నాక్స్ ఉన్నాయి, వాడికి నచ్చే బ్రేక్ఫాస్టే ఉంది అంటే హ్యాపీగా ఉంటాడు. లేదు వాడికి నచ్చని స్నాక్స్ ఏమైనా ఉంటే మటుకు ఇంకా కొద్దిసేపు దాకా పేచి పెట్టేస్తాడు అనమాట. నాకు అవి వద్దు, అవి పెట్టొద్దు బాక్స్లో అని చెప్పేసి ఇసుకిచ్చేస్తాడు. మ్యాక్సిమం వాడు తినేవి పెట్టడానికి ట్రై చేస్తా. ఇంకా ఎప్పుడో ఒకసారి ఇంకా రెగ్యులర్గా అవే అవుతున్నాయి అనుకున్నప్పుడు మాత్రం ఇంకా నచ్చ చెప్పుకోవడం అనమాట. సో అలా అయిపోతుంది. ఇంకా పక్కన నాకైతే పల్లీలు అయితే వేడవుతున్నాయి, అలాగే డికాషన్ కూడా మరిగిపోతుంది. యాక్చువల్గా నేను స్టవ్ మీద డికాషన్ పెట్టిన వెంటనే బయటికి వెళ్ళేసి బ్రషింగ్ అవి చేసుకొని వచ్చేస్తాను అనమాట. ఎందుకంటే ఈ లోపు డికాషన్ మరిగిపోద్ది కదా, బయటకు కడగడము, డికాషన్ మరుగుతుంది, బయటకు కడిగేసి వచ్చి దీంట్లో పాలు పోసేసి వెళ్ళి బ్రషింగ్ చేసుకొని వచ్చేస్తా. అలాగే టీ కూడా మరిగిపోతుంది కాబట్టి బ్రషింగ్ చేసుకున్న వెంటనే వచ్చి టీ తాగేదాన్ని. బట్ ఈరోజు ఇద్దరూ త్వరగా లేచారు కాబట్టి అంత తొందరగా పని అవ్వదన్నమాట. వీళ్ళు ఆడుకుంటున్నారులే అని వదిలేస్తే కొట్టుకుంటారు. సో అందుకని చెప్పేసి ఒకేసారి రైస్ కడిగేసి పక్కన పెట్టేసేసుకుంటే బెటర్, మళ్ళీ లేట్ అవ్వకుండా ఉంటుంది లంచ్లోకి అని. మళ్ళీ ఒక 20 మినిట్స్ దాకా నాకు చిన్నోళ్ళు లేచేపాటికి మార్నింగ్ లేట్ అయిపోయింది కదా, సో అందుకని చెప్పేసి ఇంకా అంత టైం అయితే వేస్ట్ చేయొద్దు, తర్వాత అయినా టీ తాగుదాము అని చెప్పేసి మ్యాక్సిమం ఒక్కొక్కసారి లేట్ అయ్యింది అంటే ఇంకా టిఫిన్ చేసిన తర్వాత డైరెక్ట్గా టీ తాగేస్తాను అనమాట. మళ్ళీ మా టీకి టైం స్పెండ్ చేసి తాగి అంత టైం వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి డైరెక్ట్గా మా పెద్దోడు స్కూల్కి వెళ్ళిన వెంటనే బ్రేక్ఫాస్ట్ చేసేసి టీ తాగేస్తాను. కాకపోతే ఇంకా ఈరోజు ఏంటో బాగా నిద్ర మత్తుగా ఉందన్నమాట. పడుకొని మళ్ళీ లేచి మళ్ళీ పడుకొని రావడం వలన ఏంటో బాగా నిద్ర వస్తుండే. కాకపోతే మార్నింగ్ టైం అంత ఏమంటారు లేట్గా లేద్దాము అన్నట్లయితే కుదరదు, ఎందుకంటే ఫుల్ హడావిడి అయ్యిద్ది కొంచెం లేట్ అయినా సరే. ఎందుకంటే లంచ్ బాక్స్ పెట్టాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఒక్కోసారి అనిపించిద్ది ఇంత హడావుడి లేకుండా చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోయేటట్లు ఒక రైస్ కర్రీ వండేస్తే అయిపోతుందేమో అన్నట్లు. నిజంగా ఎప్పుడైనా ఒకసారి నీరసంగా ఉన్నప్పుడు, చేతగా ఉన్నప్పుడు డైరెక్ట్గా రైస్ పెట్టేస్తాను అనమాట, ఓపిక లేదు అనుకున్నప్పుడు మాత్రం. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ చేయాలంటే చాలా పెద్ద పని, ఎక్కువసేపు స్టవ్ దగ్గర నిల్చొని ఉండాలి, చేస్తూ ఉండాలి. దాంట్లోకి మళ్ళీ చట్నీ చేయాలి సపరేట్గా, మళ్ళీ కర్రీ చేయాలి, మళ్ళీ రైస్ చేయాలి. ఇలా కాకుండా ఎప్పుడైనా సరే ఓపిక లేనప్పుడు మాత్రం ఒకేసారి డైరెక్ట్గా రైస్ ఇంకా కర్రీ ఇవి రెండే చేస్తానన్నమాట. చాలా త్వరగా అయిపోయిద్ది పని మాత్రం, అంట్లు కూడా చాలా తక్కువ అయిపోతాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ చట్నీస్ అంటే అంట్లు ఎక్కువ అయిపోతాయి అనమాట.
ఇంకా ఈ గ్యాప్లో మా చిన్న పాప ఎత్తుకోవట్లేదని ఏడుపు స్టార్ట్ చేశాడనమాట. ఇంకా ఎత్తుకొని తీసుకెళ్ళి బ్రషింగ్ చేసుకొని వచ్చేసిన తర్వాత ఇంకా పల్లీలు అయితే చల్లగా అయిపోయాయి. దీంట్లోకి కొంచెం అంటే కొంచెం కొబ్బరి అయితే యాడ్ చేస్తాను చట్నీలోకి. ఎందుకంటే పల్లి చట్నీ ఎంత ఎక్కువ క్వాంటిటీలో చేసినా మేము అయిపోతుంది, ఎందుకంటే చాలా ఇష్టంగా తింటున్నాం అనమాట. పిల్లలు కూడా చట్నీ ఎక్కువ తింటారు అనమాట. ఇంకా ఆబ్వియస్లీ నేను కూడా చాలా అంటే మా టిఫిన్ కన్నా ఎక్కువ కూడా చట్నీ ఎక్కువ తింటాను అనమాట నచ్చితే. మరీ చప్పగా ఉంటే ఏంటంటే ఒక్కొక్కసారి కారం తక్కువ అయినప్పుడు మాత్రం నేను దాని పక్కన ఏదైనా చట్నీ కానీ కర్రీ కానీ వేసుకొని తింటా, ఎందుకంటే మరీ చప్పగా ఉంటే తినాలి అనిపించదు అందుకని చెప్పేసి. సో పిల్లలకు మాత్రం కొంచెం చప్ప చప్పగా ఉన్నప్పుడు తొందరగా తినేస్తారనమాట. ఇంకా సో అవి మిక్సీకి వేసుకోవాలి, పక్కన పెట్టేసి కొబ్బరి ఎక్కువ వేయను, కొంచెం చిన్న ముక్క అంతా యాడ్ చేస్తాను అనమాట. కొంచెం చట్నీ ఎక్కువ అవుతుంది కదా అందుకని చెప్పేసి కొంచెం అయితే ఎక్కువ కొద్దిగా యాడ్ చేస్తాను. సో ఈ గ్యాప్లో ఇంకా నేను స్టవ్ మీద కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాము అన్నట్లు ఆయిల్ పోసి వేడి చేస్తున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి బీట్రూట్ ఫ్రై చేస్తున్నా. కాకపోతే ఏంటంటే ఈ బీట్రూట్ చేసినప్పుడు నాకు టెన్షన్ అనమాట, అయిద్దా కాదా బీట్రూట్ అయిపోయిద్దా లేదా అని. ఎందుకంటే నాకు నచ్చదు, మా పెద్దోడు కూడా కొంచెం డౌటే అనమాట తినడము. మా చిన్ని బాబు బాగానే తింటున్నాడు అన్ని కూరగాయలు, కాకపోతే నాకే నచ్చదు ఫస్ట్ తినాలి అంటే. సో ఇంకా మా పెద్దోడు తింటాడా లేదని ఒక టెన్షన్ ఒకటైతే ఉండిద్ది, అందుకని అయిపోయిద్దా లేదా అనిపిస్తుంది అనమాట. దీంట్లోకి ఓన్లీ ఖాళీ బీట్రూట్ కాకుండా ఇందులోకి ముందు పెసరపప్పు ఉంటుంది కదా, పెసరపప్పు నైటే నానబెట్టేసుకున్నా. అలాగే బీట్రూట్ కూడా నైటే తురిమేసి పెట్టేసుకున్నా అనమాట. మళ్ళీ పొద్దున్నే లేచి తురుముకొని టైం పడుతుంది కాబట్టి ఎలాగో పిల్లలు పడుకోరు నైట్ తొందరగా. సో దానివల్ల ఆ టైం అంతా ఖాళీ కూర్చొని టైం వేస్ట్ చేయకుండా ఇలా కూరగాయలు అయితే కొంచెం టైం పట్టేవి కట్ చేసి తురిమేసి ఇలా పెట్టుకునే ఉంటే పెట్టేసుకుంటాను అనమాట. అందుకని నైటే తురిమేసి పక్కన పెట్టేసేసుకొని అలాగే పెసరపప్పు కూడా నైట్ నానబెట్టేసుకున్నా. సో that ఏంటంటే నాకు ఈజీగా కుక్ అయిపోతుంది, లేదంటే అప్పుడప్పుడే పచ్చిది అలా వేసేస్తే కుక్ అవ్వదు, అలాగే పలుకులు పలుకులు ఉంటుంది కదా, మా పెద్దోడు తినడు అనమాట. అసలే తింటాడో లేదన్న ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది బీట్రూట్ కర్రీ. అలాంటిది ఇంకా మళ్ళీ పప్పు సరిగా మెత్తగా ఉడకకపోతే తింటాడో లేదో అని చెప్పేసి ఇంకా ముందే నానబెట్టేసి పెట్టేసుకున్నా. కొంచెం ఇది మగ్గడానికి టైం పడుతుంది కదా, ఈ గ్యాప్లో టీ తాగేసి రావచ్చు అన్నట్లయితే టీ అయితే గ్లాసులలో పోసేసి టిఫిన్ పిండి కూడా నేను తీసి బయట పెట్టేసాను అనమాట. కూలింగ్ పోవాలి కదా, యాక్చువల్గా లేచిన వెంటనే ఫస్ట్ పాలతో పాటు టిఫిన్ పిండి ఉంటే టిఫిన్ పిండి కూడా బయట పెట్టేసేసుకుంటా, కూలింగ్ పోతుంది అని చెప్పేసి. బట్ ఇందాకైతే మర్చిపోయాను అనమాట, ఇద్దరు ఒకసారి లేసేపాటికి ఇంకా పెట్టలేదు. సరే అని కూలింగ్ పోద్ది కానీ టిఫిన్ పిండి బయట పెట్టేసుకొని గ్లాసులలో అయితే టీ పోసేసుకొని టీ తాగడానికి వెళ్ళిపోయినా. టీ తాగిన వరకు ఇదైతే సిమ్లో పెట్టేసాను అనమాట. పొరపాటున టీ తాగే గ్యాప్లో మర్చిపోతే కర్రీ అంతా మాడిపోతుంది. సో అందుకని చెప్పేసి కర్రీ అయితే ఫస్ట్ నేను సిమ్లో పెట్టేసి టీ తాగేసి వచ్చిన తర్వాత ఒకసారి అయితే కలుపుకుంటూ ఉన్నాను. సిమ్లో ఉంది కాబట్టి మాడిపోదు, అడగంటదు. కొంచెం ఇష్టం లేని కర్రీస్ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం లైట్గా ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఏంటంటే ఆయిల్లో మగ్గిపోయి కొంచెం వాటి ఫ్లేవర్ అనేది ఏమంటారు స్మెల్ కొంచెం నాకు ఎందుకో బీట్రూట్ కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపించింది అనమాట, తినాలి అనిపించదు. సో అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసుకొని దీంట్లో కొంచెం పెసరపప్పు అయితే యాడ్ చేసేసిన. మరీ మెత్తగా అయితే ఉడికించను, కొంచెం ఫ్రై చేసుకొని చేసుకునేటట్లు అనమాట. కాకపోతే కొంచెం 15 మినిట్స్ అలా టైం పట్టింది నాకు ఇది మగ్గించుకోవడానికి, కలుపుకుంటూ కలుపుకుంటూ మగ్గించుకోవడానికి. అలాగే పక్కన ప్యారలల్గా పాలు అయితే వచ్చేసాయి. ఇంకా పాలైతే వేడి చేసుకుంటూ ఉన్నాను అనమాట. యాక్చువల్గా మార్నింగ్ టీలోకి పాలు తక్కువ అయిపోయాయి. అంటే మా చిన్న బాబుకి తాపించడం కోసమని పాలు సపరేట్గా పెట్టాను. మరి వాడికి తగ్గించడం కన్నా టీలోకి తగ్గించడం బెటర్, కానీ ఒక చిన్న గ్లాస్ పాలైతే యాడ్ చేసిన అనమాట. అవి సరిపోయినట్టయితే అనిపించలేదు నాకు, కొంచెం టీలో కరెక్ట్గా అనిపించలేదు అనమాట, పాల క్వాంటిటీ సరిపోయిందని. అందుకని మళ్ళీ పాలు వచ్చిన వెంటనే ఎలాగో వేడి చేస్తున్నాను కాబట్టి అందులో కొన్ని పాలు ఉంచేసి ఆ చిక్కటి పాలు టీలో కలిపి మళ్ళీ మరిగిచ్చేస్తాను అనమాట. సో బ్యాలెన్స్ అయిపోతుంది. ఒక్కొక్కసారి పాలు తక్కువగా ఉన్నప్పుడు కొంచెం ఏమంటారు అలా టీ పెట్టేసేసి కొన్ని తక్కువ పాలతో టీ పెట్టేసి పాలు వచ్చిన తర్వాత మళ్ళీ అందులో యాడ్ చేస్తూ ఉంటా. ఎందుకంటే కొంచెం బ్రష్ చేసిన వెంటనే తాగే అలవాటు ఉంది కాబట్టి ఉన్న పాలతోనే ఫస్ట్ అయితే టీ పెట్టేస్తాను అనమాట. ఒకవేళ మా చిన్నబాబు లేవకపోయి ఉంటే నేను డైరెక్ట్గా పాలు పోసేసి ఎలాగో పాలు వస్తాయి కాబట్టి తర్వాత వచ్చిన తర్వాత వెయిట్ చేసి పోసేదాన్ని. కాకపోతే వెంటనే లేచాడు, అందులో సతాయిస్తున్నాడు అనమాట ఎత్తుకోమని. సో అందుకని చెప్పేసి ఇంకా పాలైతే ఇచ్చేస్తే కొంచెం కాసేపు ఆడుకుంటూ ఉంటాడు కదా పాలు తాగేసి అన్నట్లు ఎక్కువ వాడుకుంచేసి కొంచెం అయితే టీలో పోసేసా. అదే ఇప్పుడు ప్యారలల్గా నాకైతే రెండు స్టవ్ల మీద ఒక దాని మీద అయితే బీట్రూట్ కర్రీ అవుతుంది, అలాగే పక్కనే పాలు కూడా వేడి అవుతూ ఉన్నాయన్నమాట. ఈ గ్యాప్లో నేను పిండి అయితే కలిపేసేస్తున్నా, కలిపి పెట్టుకుంటే బెటర్ కదా అని. యాక్చువల్లీ ఇది మార్నింగ్ టైంలో చేయాలి, కాకపోతే ఆ గ్యాప్లో మా చిన్న బాబుని ఎత్తుకునేపాటికి ఈ పని అయితే ఆగిపోయిందనమాట. సో ఆ పని ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా, అందుకే స్టవ్ మీద పాలు పెట్టాను. ఈ గ్యాప్లో ఇంకా రెండు ఖాళీగా లేవు ఎలాగో అని చెప్పేసి ఇంకా పాలు అయితే వేడైపోతాయి. నేను పిండి కలిపేసి పక్కన పెట్టేసి గ్యాప్లో పాలు వేడవుతూ ఉంటాయి కాబట్టి పిండి అయితే కలిపి పక్కన పెట్టేసుకొని అలాగే పల్లి చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈ చట్నీ అయిపోయేలోపు వేడివేడిగా టిఫిన్ వేస్తూ ఉంటే తినొచ్చు కదా ఈజీగా అన్నట్లు ఫస్ట్ అయితే చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఒక్కొక్కసారి అయితే ఒకవైపు ఒక స్టవ్ మీద చట్నీ చేస్తూ అది మగ్గే గ్యాప్లో ఉంటాయి కదా, ఆ గ్యాప్లో చట్నీ అయితే రెడీ అయిపోతుంటుంది అనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే స్టవ్ మీద నాకు ఈ బీట్రూట్ కర్రీ చాలా తక్కువ వండడమే, నేను చాలా తక్కువగా వండుతా, ఎందుకంటే అంత ఇష్టంగా తినను కాబట్టి అంత ఎక్కువ వండను అనమాట, ఫ్రీక్వెంట్గా వండను. సో వండినప్పుడు ఏంటంటే ఒకటే ఒక డైనమా ఉంటుంది. మిగతా కర్రీస్తో కంపేర్ చేస్తే నాకు ఈ బీట్రూట్ కర్రీ వండినప్పుడు ఒకే ఒక టెన్షన్ ఏంటంటే కారము. ఒక్కొక్కసారి కారము ఏంటంటే మిగతా కర్రీస్లో కారం వేసినప్పుడు మనకు కలర్ తెలిసిపోయిద్ది, అంటే కొంచెం రెడ్ కలర్లో రావడం వల్ల కారం ఎక్కువ అయిద్ది తక్కువ అయిద్ది అని తెలుస్తుంది. కానీ ఈ బీట్రూట్ కర్రీస్ అయితే ఆ కారం ఎంత వేసినా లేదా ఒక్కొక్కసారి మర్చిపోవచ్చు అనమాట ఈజీగా, అందరూ కలిసిపోయిద్ది కాబట్టి వేసామా లేదా అని ఒక డైనమా ఒకటి ఉంటుంది అనమాట. ఇంకా అంతే కొంచెం టెన్షన్ అవుతుంది బీట్రూట్ కర్రీ అంటే. ఆల్రెడీ ఫ్రీక్వెంట్గా వండం కాబట్టి అంత ఇంట్రెస్టింగ్గా వండబుద్ది కాదు. అదే మనం తినే కర్రీస్ అయితే కొంచెం ఇంట్రెస్టింగ్గా వండుకోవచ్చు, కానీ తినని కర్రీసే వండాలన్నప్పుడు కొంచెం అది అయిపోతాయా లేవా, ఇంత కర్రీ అయిందేంటి మళ్ళీ వేస్ట్ అయిపోయిద్దేమో అన్నట్లయితే ఒక టెన్షన్ అయిపోయిద్ది. బట్ కర్రీ అయితే తింటూ ఉంటే పర్లే బాగానే ఉంది టేస్ట్ అయితే. కాకపోతే అంత ఎక్కువ అంటే ఎక్కువ క్వాంటిటీలో తినాలైతే అనిపించట్లేదు. కొంచెం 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 అలా ఫ్రీక్వెంట్గా రెగ్యులర్గా వండుకుంటే అట్లీస్ట్ మంత్లీ వన్స్ అలా వండితే అలవాటు అయిద్దేమో చూడాలి. ఇంకా కర్రీ అయితే మగ్గుతుంది, ఉప్పు కారము మసాలా ఇవన్నీ వేసి మళ్ళీ ఒక కొద్దిసేపు అయితే సిమ్లో పెట్టేసిన వాటిని కర్రీని. అది మగ్గే గ్యాప్లో ఇంకా పక్కన స్టవ్ ఆల్రెడీ పాలు వేడైపోయినాయి కాబట్టి నేనైతే బ్రేక్ఫాస్ట్ వేయాలి. ఈ గ్యాప్లో మా పెద్దోడికి స్నాక్స్కి ఏం పెడదామా అని ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఈరోజు ఏంటో అంతా హెల్దీ హెల్దీ అయిపోయిందనమాట ఫుడ్. బీట్రూట్ కర్రీ, అలాగే స్నాక్స్ బాక్స్లోకి వచ్చేసి కీరా దోశ ఇంకా క్యారెట్ అనమాట. మా పెద్దోడు ఏంటో ఈ మధ్య కొంచెం క్యారెట్ ఎక్కువ సార్లు అడుగుతున్నాడు. అప్పుడైతే కీరా దోశ క్యారెట్ కొంచెం పెట్టేదాన్ని అనమాట, మంత్లీ ట్వైస్ అలాగా స్నాక్స్ బాక్స్లో పెట్టేదాన్ని. ఈ మధ్య కొంచెం తేవట్లేదు, వెదర్ కూడా చల్లగా ఉంటుంది కదా, మళ్ళీ జలుబు అవుతుంది అన్న దాంతో అయితే నేను కీరా దోశ అయితే తీసుకురాలేదు. క్యారెట్ కూడా లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు సూపర్ మార్కెట్లో అంత బాగాలేవన్నమాట, మొత్తం వాడిపోయినట్లు మెత్తగా ఉన్నట్లు అట్లా అనిపించుండే. సో నాకు ఇంకా తీసుకోవాలనిపించలేదు కాబట్టి అవి అప్పుడు తీసుకోలే. బట్ ఈసారి కొంచెం మంచిగా ఉన్నాయి, అందుకని తీసేసుకొని వచ్చిన. సో ఇంకా దాన్ని ఇంకా స్నాక్స్లో పెడదామని చెప్పేసి తొక్క తీసేసి ముక్కలు ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసేసుకున్నా. ఈ గ్యాప్లో గుంట పొంగనాలు కూడా చేస్తున్నాను అనమాట. నేను ఎక్కువ చేసే టిఫిన్స్లో అయితే రెండు ఉంటాయి టిఫిన్స్. అవి ఏంటి అంటే దోశ, అలాగే గుంట పొంగనాలు. దాని తర్వాత అయితే చపాతీ, పూరి, ఇడ్లీ కొంచెం తక్కువే అనమాట కంపేర్ చేస్తే. మ్యాండటరీ అయితే కాదు, అంటే వీక్లీ చెయ్యాలి అని అయితే ఏం కాదనమాట. ఇక్కడ ఇది స్టవ్ మీద ఇది అవుతూ ఉంటే మా పిల్లలు అక్కడ విసిగిచ్చేస్తున్నారు అనమాట, అన్నీ పడేయడం, అన్నీ ఎత్తేయడము. ఇంకా మా చిన్ని పాప అయితే అంట్ల స్టాండ్లో ఉన్న అంట్లు ఉంటాయి కదా, పొరపాటున సెల్ఫ్లో కూడా ఈవెన్ అంట్ల స్టాండ్లో అంట్లన్నీ సర్దేసి సెల్ఫ్లలో పెట్టినా సరే సెల్ఫ్లో కింద 2 రోస్ ఉంటాయి కదా, అవి అందుతున్నాయి. ఇంకా థర్డ్ రో అయితే నిక్కి మరీ అందుకుంటాడు అనమాట. ఎడ్జస్ట్లో ఉన్నవి అవన్నీ తీసి వాటిని అన్నీ ఎంత హాల్లో విసిరేయడము అలా చేస్తూ ఉంటాడు. సో అటు చూసుకుంటూ ఇటు చేసుకోవాలి. అందుకే పిల్లలు లేచినప్పుడు పని చేయడం అంటే చాలా చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. అది మనం ఒక్కరు ఉన్నప్పుడు ప్రశాంతంగా నిదానంగా చేసుకునే పనికి అటువైపు వాళ్ళు కొట్టుకోవడము, అరవడము, ఆగమాగం చేయడం ఇంట్లో అలా అలా చేస్తూ ఉన్నప్పుడు అటు బ్యాలెన్స్ చేస్తూ ఇటు చేయాలి అంటే అటు చూసుకుంటూ ఇటు చేసుకుంటే కొంచెం అటు ఇటు అవుతుంది అనమాట. అంత ఇంట్రెస్టింగ్గా చేయాలి అని కూడా అనిపించదు. కానీ కొన్ని కొన్నిసార్లు అలాగే అవుతుంది. మ్యాక్సిమం పెద్దోడైతే వంట అయిపోయేదాకా అయితే లెగడు. వంట అయిన తర్వాత నేనే లేపుతాను అనమాట. అన్నం చల్లారబెట్టి అప్పుడు లేపుతాను. అది చల్లారే గ్యాప్లో వాడు బ్రష్ చేయించడము, స్నానం చేపించడము. ఒక్కొక్కసారి కర్రీ మగ్గుతూ ఉంటుంది, ఆ గ్యాప్లో అన్నం చల్లారిపోతుంది కాబట్టి నేను ఇంకా వాడికి ఫ్రెష్ అప్ చేయించేలోపు అది కర్రీ కూడా అయిపోతుంది. సో అప్పుడు లేపుతాను అనమాట. కొన్ని ఎప్పుడో ఒకసారి మాత్రం లెగుస్తాడు మార్నింగ్ వాళ్ళ తమ్ముళ్ళు లేచిన తర్వాత. మ్యాక్సిమం స్కూల్ ఉన్నప్పుడు త్వరగా లెగడు. స్కూల్ లేనప్పుడు హాలిడే మాత్రం ఖచ్చితంగా హాలిడే వస్తే చాలు నేను 10:30 11 అలా పడుకోవాలి అనుకుంటా. బట్ హాలిడే వచ్చిందంటే ఇద్దరు ఇంకా 6:30 లోపే లేస్తారనమాట. ఆ రోజు ఇంకా నేను అలారం కూడా పెట్టుకోను, కొంచెం ఎక్కువసేపు పడుకుందాము, అలారం మోగితే మళ్ళీ మెలకు వచ్చేస్తేమో అన్నట్లు. బట్ వీళ్ళు అలారం కన్నా ముందే లేచేస్తారనమాట.
లేచి ఇంకా మనల్ని పడుకొని, వాళ్ళు లేస్తే లేచారు కానీ వాళ్ళంతటి వాళ్ళు ఆడుకోరు, మనల్ని పడుకోనియరు అనమాట. సో వాళ్ళతో పాటు మ్యాక్సిమం లెగాల్సి వచ్చింది. అదేంటో ఒకప్పుడు నేను కనీసం మధ్యాహ్నమైనా పడుకునేదాన్ని. మా చిన్న పాప పడుకున్నప్పుడు వాడితో పాటు ఒక గంట సేపు, ఒక 2 అవర్స్ అలా పడుకునేదాన్ని. బట్ ఈ మధ్య అయితే అసలు అది కూడా కుదరట్లే. ఇంకా సరే ఏం చేస్తామని డైరెక్ట్గా నైటే అనమాట పడుకోవడము. మార్నింగ్ లెగిస్తే అరౌండ్ 6 o'clock అలాగ లెగిస్తే ఇంకా నైట్ 11, 11:30 అనమాట. ఒక్కొక్కసారి పెరగొచ్చు కూడా, 12 కూడా అవ్వచ్చు. బట్ సమ్ టైమ్స్ ఏంటంటే కొంచెం నీరసంగా అనిపించినప్పుడు, నిద్ర మత్తుగా అనిపిస్తుంది అనుకున్నప్పుడు మాత్రం ఇంకా త్వరగా పడుకోబెట్టేస్తాను అనమాట. 9 కల్లా లోపలికి తీసుకెళ్తే 10 కల్లా మనకి ఎంత నిద్ర వచ్చినా వాళ్ళు పడుకున్న తర్వాత పడుకోవడం కుదురుతుంది కాబట్టి నేను 9కి 9:30 అలా తీసుకెళ్తే అట్లీస్ట్ ఒక 1 అవర్ స్టోరీస్ చెప్పుకోవడము, మాట్లాడడము, లేదంటే కొద్దిసేపు ఆడుకున్న తర్వాత పడుకుంటారు. సో అందుకని మ్యాక్సిమం తొందరగా తీసుకుపోవడానికి అయితే ట్రై చేస్తాను పడుకోబెట్టడానికి. ఎందుకంటే వెళ్ళిన వెంటనే పడుకోరు. నేను అలా 11 వరకు వదిలేసి నిద్ర వచ్చేటప్పుడు తీసుకెళ్ళి పడుకోబెడదాము అని వదిలేసినా సరే 11 దాకా ఆడినా మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత వెంటనే పడుకోరు, 12:30 అలా అవుతుంది. సో అందుకని తీసుకెళ్ళడమే పడుకోబెట్టడానికి కొంచెం తొందరగా తీసుకెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను. కాకపోతే ఏంటంటే మా పెద్దోడు ట్యూషన్కి వెళ్తున్న దగ్గర నుంచి పాపం లేట్ అవుతుంది పడుకోబెట్టడానికి. వాడు ఇంటికి రావడము, ఇంటికి వచ్చాక వెంటనే తినమంటే తినడు, ఒక 15 to 20 minutes అలా ఆడుతూ ఉంటాడు. వచ్చిన తర్వాత కాసేపు ఆపిచ్చి మళ్ళీ డిన్నర్ తినిపించి మళ్ళీ ఆ తినే అన్నీ క్లీన్ చేసుకొని పడుకోబెట్టేసరికి టైం పడుతుంది అనమాట. ఇంకా నాకైతే ఈరోజైతే అన్నీ ఫినిష్ అయిపోయాయి. వాడికి బీట్రూట్ కర్రీ కలిపి పెట్టేసి కొంచెం నెయ్యి అయితే వేసాను. కొంచెం నాకు స్పైసీగా అనిపించింది, మేబీ మార్నింగ్ టైంలోనే ఏంటో కానీ కొంచెం స్పైసీగా అనిపించుండే. సో నెయ్యి వేసి కలిపేసాను అనమాట, కొంచెం కారం తగ్గిద్దిగా అని చెప్పేసి బీట్రూట్ కర్రీ పెట్టా. అలాగే స్నాక్స్కి వచ్చేసి కీర దోశ, ఇంకా క్యారెట్ ముక్కలు, ఫోర్కు, స్పూన్ ఇవి పెట్టా. ఈ గ్యాప్లో మా చిన్న బాబు అంతా సర్దేశాడు అనమాట. నేను వంట చేసే గ్యాప్లో త్వరగా లేస్తే ఇలాగే ఉండిద్ది. అంట్ల స్టాండ్లోవి, సెల్ఫ్లోవి ఎన్ని ఉంటే అన్నీ తీసేస్తాడు అనమాట, తీసి ఆడతాడు. ఇప్పుడేమో ఇంకా మా పెద్దోడైతే రెడీ అయిపోయి వెయిట్ చేస్తూ ఉన్నాడు అనమాట బస్ కోసము. ఇంకా ఈ గ్యాప్లో ఇద్దరు ఆడుతూ ఉన్నారు నేను లంచ్ బాక్స్ ప్యాక్ చేసే టైంలో. ఇంకా మ్యాక్సిమం అయితే మార్నింగ్ అయితే ఇలాగే ఉండిద్ది అనమాట. వంట చేయడము, బాక్సెస్ ప్యాక్ చేయడము, చిన్న బాబుకి తినిపించుకోవడం ఇవే ఉంటాయి. ఇంకా ఇది వచ్చేసి తర్వాత వీడియో అనమాట. యాక్చువల్గా 10:30 11 ఆ టైంలో అన్నం తినిపిద్దాము అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ 8 అలా పెడతాను మా చిన్నోడికి. తినిపెట్టిన తర్వాత 10:30 or 11 టైంలో లంచ్ పెట్టేస్తాను అనమాట. ఆ టైంలో నా దగ్గర నుంచి గిన్నె లాక్కొని మొత్తం కింద పోసేసాడు, అన్నం అంతా బయట పోసేసాడు అనమాట. మ్యాక్సిమం పై పైదంతా ఎత్తేసి పడేసినా సరే కింద కొంచెం అన్నం మెతుకులు ఉంటాయి కదా, అవి అలా బండ మీద ఉండిపోయినాయి. సో అసలు సర్లే ఇంకెలాగో అంత క్లీన్ చేద్దాము, పేపర్స్తో ఆడి పేపర్స్ కూడా చింపి పోసాడు కదా అని చెప్పేసి ఊడ్చేస్తున్నా. ఇంకా ముందు కాబట్టి ఈ చీపురుతో ఊడ్చేస్తున్నాను అనమాట. నేను ఒకవైపు ఊడుస్తుంటే మా చిన్ని బాబు ఏమో దానికి ఆపోజిట్ డైరెక్షన్లో ఊడ్చేస్తున్నాడు అనమాట. చెత్త అంతా మళ్ళీ రివర్స్లో అంటున్నాడు. ఎన్నిసార్లు వద్దన్నా వినట్లేదు. అలాగే చీపురు లాక్కుంటేనేమో ఏడు చేస్తున్నాడు అనమాట. ఇంకా ఏడుస్తుంటే పని చేయడం అంటే నాకు వల్ల కాదు, పక్క నుంచి ఏడుస్తుంటే కీ కీ అని చెవుల్లో అసలు పని చేయలేను అనమాట. అందుకని చెప్పి వదిలేసేసాను ఆడుకోనిమని చెప్పి. కాకపోతే నేను ఇటు అంటుంటే ఇటు రివర్స్లో అంటున్నాడు. ఇంకా కొంచెం టైం పట్టింది అనమాట నార్మల్గా ఊడ్చిన దానికన్నా. ఇటు చూసుకుంటూ మళ్ళీ రివర్స్లో అనడము, మళ్ళీ ఇటు ఊడ్చేయడం వల్ల 5 నిమిషాలు అవ్వాల్సింది పావు గంట అయినా అవ్వలేదు, అంత టైం పట్టింది. ఇంకా లాస్ట్కి వచ్చిన తర్వాత యాక్చువల్గా ఎత్తుదాం అనుకున్న చెత్త చాటలో, కానీ అంత టైం ఇవ్వట్లేదు అనమాట. అంత దగ్గరికి అన్నదంతా ఇట్లా చీపురుతో మొత్తం మళ్ళీ సెల్లార్ నిండా చేసేస్తున్నాడు. సో అందుకని చెప్పి ఇంకా ఎత్తడం ఎందుకు, ఇంక ఎత్తనీయట్లేదు అని చెప్పేసి గేట్ ఓపెన్ చేసి దాన్ని బయటకు అనేసాను అనమాట. ఎలాగో కడుగుతాం కాబట్టి అయిపోయిద్ది, కడిగేయచ్చు బయటకంటే అని చెప్పి నేను బయటకు అనేస్తే ఇంకా మా బాబు బయటికి వెళ్ళిపోయాడు ఆ చెత్తని ఊడ్చడానికి. కింద ఏంటంటే ఎన్నిసార్లు ఊడ్చినా సరే మళ్ళీ అలాగ అయిపోయిద్ది అనమాట చెత్త. ఆడుకోవడము, పిల్లలు అది ఇది పోయడం వల్ల అంత నీట్గా ఉండదు. సో ఇలాగే ఊడ్చాలంటే రోజుకు 3-4 సార్లు అయినా క్లీన్ చేయాల్సి వచ్చింది అనమాట. కాకపోతే నాకు అంత ఓపిక ఉండదు, అన్నిసార్లు అయితే క్లీన్ చేయను. మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్, అంతకుమించి ఎక్కువ అయితే ఇప్పుడుకున్న పనికి ఇంకా మనంతట మనం పని పెట్టుకున్నట్లు అనిపించింది అనమాట. సో మొత్తం మీద బయటంతా క్లీన్ చేసుకున్నాక మా బుడ్డిగాడు మాత్రం అస్సలు లోపలికి రావట్లేదు, రమ్మంటే బయటే ఉంటున్నాడు అనమాట ఊడ్చుకుంటూ చీపురుతోటి. అందుకే నేనే లోపలికి పంపించి ఇంకా గేట్ అయితే వేసేసా. మొత్తం మీద ఇదన్నమాట నా డైలీ.